అల్లకల్లోలంగా మారిన రాయపర్తి, రైతుల నిరసనలతో ధ్వజమెత్తిన రాయపర్తి. సో దీని గురించి ఎందుకు చెప్తున్నానో ఒకసారి ఈ వీడియో అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. చూసారు కదండి, రాష్ట్ర వ్యాప్తంగా యూరియా సరఫరా నిలిచిపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వారి నాయకులందరూ కూడా రైతులకు మద్దతుగా తెలుపుతూ యూరియా సకాలంలో అందాలని ఎన్నో డిమాండ్లు పెడుతున్నారు. ఇదే విధంగా చూసుకుంటే ఇప్పుడు రాయపర్తిలో కూడా ఇదే విషయమై ఇంత ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఏదేమైనా సరే ఇప్పుడు యూరియా కోసం రైతు అయితే పడిగాపులు కాస్తున్నారని చెప్పొచ్చు. అయితే క్యూలలో వాళ్ళ చెప్పులను పెట్టి నిరసన తెలియచేయడం, లేదు అంటే అక్కడే ఇంకా రాత్రిపూట అంతా కూడా పడిగాపులు కాసి యూరియాని ఎలాగైనా సరే తీసుకోవాలి, వాళ్ళ పంట పొలాలను కాపాడుకోవాలని రైతులు రేయింబవలని తేడా లేకుండా పడిగాపులు కాస్తున్నారు. మరికొంతమంది జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి ఈ యూరియా కోసం. సో ఇదే విధంగా చూసుకుంటే ఒకరి మధ్య ఒకరు గొడవలు పడుతున్నారు, వ్యవసాయ కేంద్రాల చుట్టూ పడిగాపులు కాస్తున్నారు రైతులు ఈ యూరియా కోసం. సో యూరియా సమస్య తలెత్తడం వల్ల రాష్ట్రంలోనే రైతులందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారని కొన్ని వ్యాఖ్యలు అయితే వినిపిస్తున్నాయి. సో ఇదే తరుణంలో చూసుకుంటే బీఆర్ఎస్ నాయకులందరూ కూడా రైతులకు మద్దతు తెలుపుతూ ఇలా నిరసనలు తెలియజేస్తున్నారు. ఇదే తరుణంలో ఇక్కడ కూడా అంతే, రైతుల నిరసనలకు ఎర్రబెల్లి దయాకర్ మాజీ మంత్రి, అదే బీఆర్ఎస్ మాజీ మంత్రి అయినటువంటి ఎర్రబెల్లి దయాకర్ రైతు నిరసనలకు మద్దతుగా ఆయన ప్రకటించడంతో అయితే ఈ విషయాన్ని ప్రభుత్వం జీర్ణించుకోలేక ఇలా పోలీసులను పంపి ఎర్రబెల్లి దయాకర్ని ఆ నిరసనను మధ్యలోనే ఆపేసినట్టు తెలుస్తోంది. సో ఇదే విధంగా చూసుకుంటే ప్రజలు కూడా వారికి వ్యతిరేకంగా తయారవుతున్నారని చెప్పొచ్చు. అయితే ఎర్రబెల్లి దయాకర్ని ఇలా పోలీసులు వారి కస్టడీలోకి తీసుకోవడంతో అక్కడి ఉధృతత ఒక్కసారిగా పెరిగిపోయింది. అయితే ప్రశాంతంగా డిమాండ్ వాళ్ళ డిమాండ్లను ప్రభుత్వానికి వినిపిస్తున్న రైతుల విషయంలో ఇటువంటి నెగ్లిజెన్సీ ఎందుకని కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సో యూరియా సకాలంలో అందితే ఇటువంటివి ఉండవు కదా అని కూడా ప్రశ్నిస్తున్నారు. కేవలం రైతుల నుంచి ఇటువంటి వ్యతిరేకత ప్రభుత్వానికి మంచిది కాదని కూడా చాలా మంది చెబుతున్నారు. ఇదే విధంగా ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత పెరుగుతుందే తప్ప తగ్గదు. కాబట్టి యూరియా కొరత లేకుండా రైతులకు ఎప్పటికప్పుడు యూరియా కావచ్చు, వారికి కావాల్సినటువంటి ఎరువులు కావచ్చు, ఇటువంటి కూడా సకాలంలో అందేలా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికే ఉంది. అయితే ఇలా ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇలాంటి నిరసనలు తెలియజేస్తే వాళ్ళని పోలీసులతో ఇంత దౌర్జన్యంగా అరెస్ట్ చేయించడం ఎంతవరకు కరెక్ట్ అని ఎర్రబెల్లి దయాకర్ అనుచరులైతే హెచ్చరించడం జరుగుతుంది ప్రభుత్వాన్ని. ఏదేమైనా సరే ఇప్పుడు ఈ అరెస్ట్ అనేది తీవ్ర కలకలాన్ని రేపిందని చెప్పొచ్చు రాయపర్తిలో. సో రాయపర్తి పోలీస్ స్టేషన్ కి అయితే ఎర్రబెల్లి దయాకర్ ని తరలింపజేశారు. మరి వెయిట్ చేసి చూద్దాం ఈ నిరసన ఎక్కడి వరకు వెళుతుందో. ఇక రైతులు వారి యూరియా కోసం ప్రభుత్వం మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా మనం అంతా వెయిట్ చేసి చూడాల్సిందే. మరి ఈ యూరియా కొరత అనేది ప్రభుత్వం పైన ఏ మాత్రం ఒత్తిడి తీసుకొస్తుందో కూడా చూడాల్సిందే. అయితే చాలా రోజులుగా కూడా ఈ యూరియా కొరత వల్లే ప్రభుత్వానికి వ్యతిరేకమైపోతున్నారు రైతులు కూడా. ఆ అంటే మొత్తం రాష్ట్రం అంతా, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి నెలకొంది. మరి మీ నియోజకవర్గంలో కూడా యూరియా కొరత ఉందా? మరి మీకేమనిపిస్తుంది? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మరి యూరియా కొరత తీరాలంటే ఏం చేస్తే కరెక్ట్ అంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.